అందరికీ నమస్కారం అండి. మరి తెలుగువారి దీపకాంత్కి లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసి కామెంట్ రూపంలో పెట్టండి. తెనాలి రామలింగ కవి గురించి కథలు చెప్పుకుంటున్నాం కదా. మరి దీనిలో చిన్న అంశం ఏమిటంటే పిల్లల్ని పెంచే విధానం. మరి కథలోకి వెళ్దామా అయితేని. ఒకానొక సమయంలో రాయలవారి నగరంలో ఎలుకలు చాలా ఎక్కువగా ఉన్నాయి. ఆ ఎలుకలు బాధపడలేక ప్రజలందరూ అల్లల్లాడిపోతున్నారు, బాధపడిపోతున్నారు. వాటి నుండి తప్పించుకోవడానికి వాళ్ళ ఇళ్లల్లో పిల్లల్ని కూడా పెంచడం మొదలుపెట్టారు. రాయలవారు కూడా ఈ తన దగ్గర పనిచేసే ఉద్యోగులకి, సామంతులకి, సేవకులకి, ఆస్థాన కవులకి, పండితులకి ఒక్కొక్కరికి ఒక్కొక్కరి పిల్లల్ని పెంచి దానికి కావలసిన పాల కోసము తలకొక ఆవుని ఇచ్చారు. అందరితో పాటు రామలింగ కూడా పిల్లిని, దాంతోపాటు ఆవుని కూడా తీసుకున్నాడు. రామలింగ కవికి ఆవు నెయ్యి, ఆవు పాలంటే చాలా ఇష్టం. అతను ప్రతిరోజు భోజనంలో నెయ్యి వేసుకునే తప్ప తినేవాడు కాదు. అలాగా ఆవు పాడి అయినా అతనికి చాలేది కాదు. అలాంటి సమయంలో అతనికి ఆవు పాడి ఎలా సరిపోతుంది మరి? సరిపోదు కదా. భోజనంలో రామలింగ కవి ఎప్పుడూ పాలు పోసుకుంటాడు, మజ్జిగ అస్సలు తాగడు. భోజన సమయంలో అతను దాహంగా ఉన్నా కూడా పాలతోనే తీర్చుకుంటాడు. అలాంటి అతనికి ఒక ఆవు పాలు పిల్లికే సరిపోతాయా, లేకపోతే అతనికే సరిపోతాయా? దీంతో అతను పెంచే పిల్లికి పాలకు బదులు గంజి తాగించేవాడు, వేసేవాడు. ఆవు పాలన్నింటినీ తనే తాగేసేవాడు. పిల్లికి పాలు త్రాగడం సహజ లక్షణం కదా. అందువల్ల ఒకరోజు ఇంటిలోని పాలను మొత్తం అది తాగేసింది. ఆ రోజు నుండి ఆ పిల్లి పాల రుచిని బాగా మరిగి ఏదో ఒక సమయంలో ఇంట్లో పాలను మొత్తం తాగేస్తుంది. ఇది గ్రహించాడు రామలింగడు. ఏం చేశాడంటే బాగా కాసేసి ఆ కాసిన పాలని వేడి వేడి పాలను తీసుకొచ్చి పిల్లి చూసేలాగా అక్కడ పెట్టాడు. పెట్టేసరికి ఆ పాలు పిల్లికి కనిపించాయి. వాటిని చూసి తాగడానికి వచ్చిన పిల్లి మూతి పాలకొండలో పెట్టగానే దాని మూతి కాలిపోయింది. దాంతో అది భయపడిపోయి పారిపోయింది. రెండో రోజు రామలింగ కవి ఇదే విధంగా చేశాడు. పిల్లి మళ్ళీ ఆ పాత్ర దగ్గరికే వెళ్ళలేదు. ఎంత ప్రయత్నించినా తాగలేదు. పాపం దానికి నోరు మళ్ళీ కాలిపోయింది. దాంతో పాలను వదిలి పారిపోయింది. ఆనాటి నుండి అది చల్లారని పాలను చూసినప్పటికీ భయంగానే గడగడా వణికిపోతూ పారిపోయేది, దగ్గరకు వచ్చేది కాదు.
ఒకరోజు రాయలవారు అందరినీ, కవులందరినీ ఎలా ఉన్నారు ఏమిటి తెలుసుకుందాం అనుకున్నారు. ఎలా చేశారు, పిల్లల్ని బాగా పెంచుకుంటున్నారు లేదా, రేపు ఒకసారి నా దగ్గరికి అందరూ తీసుకురండి అని చెప్పారు. నేను వాటిని చూస్తాను అన్నారు రాయలవారు. మరుసటి రోజు అందరూ పిల్లల్ని తెచ్చి రాయల రాయలవారికి చూపించారు. రామలింగ కవి కూడా తన పిల్లిని తీసుకొచ్చి రాయలవారి ముందు ఉంచారు. మిగతా పిల్లలన్నీ బాగున్నాయి, కానీ రామలింగ కవి పిల్లి మాత్రము బక్కగా చిక్కిపోయింది. దానికి కారణం ఏమిటి రామలింగ అని రాయలవారు అడగ్గా, రామలింగ కవి, ప్రభు, నేను కూడా అందరిలాగానే ఈ పిల్లిని పెంచుతున్నాను. నా దురదృష్టం ఏమిటో కానీ ఈ పిల్లి పాలు మాత్రం ముట్టుకోవట్లేదు. నేను దానికి ఇంకేం తెచ్చిపెట్టగలను అన్నాడు. దానికి రాయలవారు, పాలు తాగని పిల్లి ఎక్కడైనా ఉంటుందా? పిల్లి పాలు తాగదని నీవు మాత్రమే అంటున్నావు రామలింగ కవి అన్నాడు. అప్పుడు రామలింగడు కవి, ప్రభు, కావాలంటే మీరే అందరి సమక్షంలో పరీక్షించండి అని చెప్పి ఒక గిన్నెలో పాలు మరో గిన్నెలో గంజి తెప్పించి పెట్టి చూపించాడు. రాయలు ఈ విధంగా తెప్పించి పెట్టి చూపించి అని చెప్పాడు. రాయలు గారు ఈ విధంగా అనగానే ఆయన పిల్లి పాలను చూసి దూరంగా పారిపోయింది. గంజి మాత్రం దాని కడుపు నిండా అయ్యేంత వరకు తాగింది. ఇది చూసిన సభికులందరూ ఎంతో ఆశ్చర్యపోయారు. రాయలువారు చిరునవ్వు నవ్వుతూ, రామలింగ, నీలాగే ఈ పెంచుతున్న పిల్లి కూడా విచిత్రంగా ఉంది అని నవ్వుకున్నారన్నమాట. ఒక చిన్న సంఘటన ఏమిటంటే, గుర్రాలను ఎలా పెంచడము ఏమిటి అనే దాని మీద శ్రీకృష్ణదేవరాయలు ఒకసారి గుర్రాలు తెప్పించి తమ ఉద్యోగులందరికీ చాలామందికి వాటిని ఇచ్చి, మీలో ఎవరైతే వీటిని బాగా మేపుతారో, ఎవరి గుర్రం బలంగా ఉంటుందో చూసి నేను వాళ్ళకి మంచి బహుమతి ఇస్తాను అంటూ జాగ్రత్తగా వాటిని పెంచండి అని చెప్పారు. రామలింగ కవి కూడా గుర్రం ఇచ్చారు. రామలింగ, పూర్వం పిల్లించేసినట్టు దీన్ని చేయకే, జాగ్రత్తగా పెంచే దీన్ని, చురుగ్గా బలంగా ఉన్న గుర్రాన్ని మంచి బహుమతి ఇస్తాను అన్నారు రాయలు గారు. రామలింగ కవిని హెచ్చరించారు. దానికి రామలింగ కవి, చిత్తం ప్రభు, పిల్లిలాగే దీన్ని ఏం చేయనులే అని మాటిచ్చాడు. దాన్ని ఇంటికి తీసుకువెళ్ళి చావిడిలో చోట దాన్ని కట్టి దాని చుట్టూ చాలా జాగ్రత్తగా గోడ కట్టించి ఒక పైన చిన్న రంధ్రం ఉండేలా చేశాడు. ఆ రంధ్రం ద్వారా దానికి రోజు గడ్డి పెడుతున్నాడు, కొద్దిగా నీళ్లు పోస్తున్నాడు. కానీ రాయలవారి దగ్గర మాత్రం అందరికంటే ఎక్కువగా గుర్రం ఖర్చు తీసుకునేవాళ్ళు తమ కుటుంబ ఖర్చులకు కూడా వాడేసుకుంటున్నారు. ఈ గుర్రం చాలినంత తిండి లేక, తిరిగినంత చోటు లేక బాగా బక్కచిక్కిపోయింది. కొన్నాళ్ళ తర్వాత రాయలవారు ఏం చేశారంటే, ఒకరోజు గుర్రాలను పరీక్షించడానికి రేపు అందరూ మీ గుర్రాలను నా దగ్గరకు తీసుకురండి అని ఒక ప్రకటన చేయించారు. రాజుగారు ఏం చేస్తారంటే ఒక మనిషిని డప్పుతో వాయిస్తూ పంపించారు. అప్పుడు అందరూ కూడా ఆ మాటను విని రాయలవారి దగ్గరికి వాళ్ళ గుర్రాలను తీసుకొచ్చారు.
అప్పుడు ఏమైందంటే రాయలవారి దగ్గరికి వచ్చిన గుర్రంలో రామలింగుడు కూడా అక్కడికి వచ్చాడు. మీకెవరికీ బహుమతి రాదని, తనకు మాత్రమే బహుమతి వస్తుందని డాబుసరిగా చెబుతున్నాడు. దాంతో వాళ్ళందరూ అలాగే మీ గుర్రం ఎందుకు ఇక్కడ తీసుకురాలేదు అని అడిగాడు. దానికి రామలింగుడు అంటున్నాడు, నా గుర్రం బాగా మేత మేసి బలంగా ఉంది, దాన్ని కట్లు విప్పితే ఆవడం చాలా కష్టం, అంచేత నేను దాన్ని ఇక్కడ తీసుకురాలేదు అని చెప్పాడు. కొంతసేపటికి రాయలవారు అక్కడికి వచ్చి అక్కడ ఉన్న గుర్రాలను పరీక్షించాడు. వాటిలో బలిష్టంగా చురుగ్గా ఉన్న గుర్రం తీసుకుని ఆ గుర్రాన్ని పెంచిన అతనికి బహుమానం ఇవ్వడానికి సిద్ధపడుతుండగా అప్పుడు రామలింగ కవి రాయలవారితో, ప్రభు, నా గుర్రము దీనికంటే బలంగా ఉంది, చురుగ్గా ఉంది, దాన్ని ఇక్కడ తీసుకురావడానికి సాధ్యం కాలేదు, మీరు కావాలంటే ఎవరినన్నా పంపి పరీక్షించండి అన్నాడు. దాంతో రాయలవారు ఒక సేనాన్ని అక్కడ పంపించి రామలింగ కవి ఇంటికి వెళ్ళి తన గుర్రాన్ని పరీక్షించమని పంపించాడు. రామలింగ కవి ఇంటికి వెళ్ళి అతను గుర్రం ఏది అని అడిగితే అది బాగా మేతమేసి బలిష్టంగా ఉండడం వలన ఎదురుపడిన వారిని అందరినీ కొరుకుతుందని, అందువల్ల దాన్ని ఒక చోట పెట్టి దాని చుట్టూ గోడ కట్టించాను, నువ్వు ఈ రంధ్రంలో నుండి దాన్ని చూడు అన్నాడు. ఆ సేనాని ఆ విధంగానే చూడితే లోపల ఉన్న గుర్రము అతని గడ్డం చూసి తను గడ్డి వేస్తున్నాడు అనుకుని గడ్డాన్ని పట్టుకుని గట్టిగా లాగింది. దాంతో అతని గడ్డం సగం పోయి తెగిపోయి నొప్పితో లబోదిబోమన్నాడు. రామలింగ కవి చెప్పింది నిజమేనని తెలిసాక రాయలవారి దగ్గరికి వచ్చి, ప్రభు, రామలింగ కవి చెప్పింది నిజమే, అది చాలా బలంగా ఉండడం వల్ల ఇక్కడ తీసుకురాలేకపోయాము అన్నాడు. అది విన్న రాయలవారు బహుమతిని రామలింగ కవికే ఇచ్చారు. మొదటి నుంచి ఇదంతా గమనిస్తూ మిగతా వాళ్ళు రామలింగ కవి అనుమానం వచ్చి ఇంటికి వెళ్ళి చావడిలో గుర్రం చుట్టూ కట్టబడిన గోడను బద్దలు కొట్టి చూస్తే అక్కడ రామలింగ కవి గుర్రము చిక్కిపోయి సన్నగా కనిపించింది. వారు లా రామలింగ కవిని ఇదేమిటి అని ప్రశ్నిస్తే ఆయన, అది కరుస్తుందని అందువల్ల నేను దాని చుట్టూ గోడ కట్టించాను, దానివల్ల నా బెంగతో అది ఇలా చిక్కిపోయింది అని చెప్పాడు. వారు రాయలవారి దగ్గరికి వెళ్ళి జరిగిన విషయం అంతా చెప్పారు. రాయలవారు రామలింగ ఇదేంటి అని అడిగినప్పుడు రామలింగ కవి మిగతా వాళ్ళతో చెప్పినట్టు ఆయనకు కూడా బహుశా బెంగ వలన ఈ విధంగా ఉందేమో ప్రభు అన్నాడు. రామలింగ కవి కొంటితనం తెలిసిన రాయలవారు నవ్వుకున్నారు. ఈ బహుమానం రామలింగం వద్ద నుండి తీసుకుని మొదట తాను ఎంపిక చేసిన దానికే ఇచ్చేశారనమాట. చూసారా మన రామలింగ కవి చమత్కారం మరి ఎంత చక్కగా చేశారో. పిల్లికి ఎలా జరిగింది, గుర్రానికి ఎలా జరిగింది అనే విషయాలు పిల్లలకి చెప్పుకుంటే వాళ్ళు నవ్వుకుంటూ సంతోషపడతారనమాట. పెద్దవాళ్ళు ఈ కథలని చక్కగా విని పిల్లలకి చిన్న చిన్న సంఘటనల ద్వారా చెప్పచ్చు. అయితే మరి చాలా చక్కగా ఉన్నాయి కదండి రామలింగ కవి కథలు.
మరి ఎప్పుడో జరిగిన విషయాలు పాఠ్యాంశాల్లో వస్తూ ఉంటాయి. కొన్ని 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 పిల్లలకి తెలియనే తెలియదు. ఏ ఇంగ్లీష్ మీడియం చదువుకునే పిల్లలకైతే అసలేం తెలియదు కదా. మరి మనం అన్నీ కూడా వాళ్ళకి వివరించి చెప్పడం వల్ల దానిలో సారాంశాన్ని, అర్థాన్ని తెలుసుకుంటారు. మరి తెలుగువారి దీపకాంతికి లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసి, కామెంట్.